మహిళలు ఆర్థికంగా, సామాజికంగా అన్ని రంగాల్లో ముందుండాలని ముధోల్ ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ ఆకాంక్షించారు. గ్రామాల సమగ్ర అభివృద్ధే తమ ప్రధాన లక్ష్యమని వెల్లడించారు. నిర్మల్ జిల్లా భైంసా మండలంలోని కుంసర గ్రామంలో మహిళా సమాఖ్య సంఘ భవన నిర్మాణానికి భూమి పూజ చేశారు. ఇక ఎమ్మెల్యే ఈ కార్యక్రమంలో పాల్గొని మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా మంజూరైన 10 లక్షల నిధులతో భవన నిర్మాణ పనులను ప్రారంభించారు. విద్యారంగం, మహిళా సంక్షేమానికి కేంద్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యమిస్తోందని తెలిపారు. కుంసర గ్రామం నుంచి భైంసాకు వెళ్లే రోడ్డు, బ్రిడ్జి సమస్యను త్వరలోనే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
నీళ్ళు చల్లి పసుపు వేయమ్మ. అక్కడ ఇక్కడ కొంచెం నీళ్ళు చల్లమ్మా, పక్క పెట్టాలి. నీళ్ళు చల్లు, నీళ్ళు చల్లి పసుపు కుంకుమ. ఓం అంటే పని అయిపోతుంది అని. యా ఫలీనముల పుష్పాయ చ పుష్పినే బృహస్పతి ప్రసూత గ్రహాణం అత్యంత అనుకూల్యత యోగ్యత సల్గ సిద్ధ భవంతో గృహ్ణంతు.
पास काढ थोडं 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 पाच दा. हा, थोडं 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 पाच दा की.
తోడు తోడు తీసుకో.
थोडं थोडं पाच दा.
కొంచెం పసుపు కుంకుమ నీళ్ళు చల్లి.
సార్, మాకు కౌన్సిల్ నుంచి భైంసా పోవటానికి రోడ్డు కావాలి. ఎందుకంటే ఆ ఏదైతే సుద్దవాగు ఉంది, ఆ సుద్దవాగు అక్కడ కూడా ఒక 100 ఎకరాల భూమి ఉంది. ఆ భూమికి మన సాగునీరుకు పోవటానికి మాకు ప్రాబ్లం వస్తుంది, కంపల్సరీ మాకు రోడ్డు కావాలని చెప్పడం జరిగింది. అది వాస్తవంగా ఇక్కడ లోక్ సంఖ్య అంటే ఏదైతే పాపులేషన్ ఏదైతే ఉంది ఇక్కడ తక్కువ ఉంది. ఆ పాపులేషన్ ప్రకారం ఎందులో పెట్టాలని నేను కూడా ఆలోచిస్తున్నాను. ఖచ్చితంగా ఏ ఏ స్కీమ్లో కూడా కానీ ఆ రోడ్డు పెట్టేసి మీకు బ్రిడ్జ్ కానీ. సార్, మాకు కౌన్సిల్ నుంచి భైంసా పోవటానికి రోడ్డు కావాలి. ఎందుకంటే ఆ ఏదైతే